శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభరాశి, ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. అనుకున్నటువంటి కార్యాదులు అంతగా పరిపూర్తి కాక కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను కాస్త జాప్యం కూడా ఏర్పడవచ్చు. అంతేకాక మీరు చేపట్టినటువంటి కార్యాదుల్లో కూడా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడడం చేత దానికి ప్రధానంగా మీరు గణేష పంచరత్న స్తోత్రాన్ని కానీ లేదా మహాగణాధిపతి అష్టోత్తర శతనామాన్ని కానీ మీరు బాగా పఠించండి. లేదా సంకష్టహరణ గణపతి స్తోత్రాన్ని పఠించండి. దానివల్ల ఇదో యొక్క ఇబ్బందులు అనేటువంటి తొలగిపోతాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.